Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక మంచి 397 గజాల నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. కడ్తాల్ టౌన్కి చాలా దగ్గరలో. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ కడ్తాల్ టౌన్ ఏదైతే కనబడుతుందో అవన్నీ కూడా కడ్తాల్ మొత్తం సరౌండింగ్ ఉన్న హౌసెస్ అనమాట. అక్కడి నుంచి జస్ట్ మనకు 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇప్పుడు మీరు ఏదైతే క్లీన్ చేస్తూ కనబడుతుందో ఈ ప్లాటు ఇదే అనమాట. నార్త్ ఫేసింగ్ DTCP లేఅవుట్లో 33 ఫీట్ల రోడ్డుకి 397 గజాల ప్లాట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకి skill university, Amazon data centre ఇవన్నీ అవుతున్నాయో జస్ట్ ఇక్కడి నుంచి మనకు ఒక 14 కిలోమీటర్లు అవుతుంది. సో కడ్తాల్ టౌన్కి చాలా దగ్గరలో ఉంది. ఇంకోటి ఏంటంటే మనం రీజనల్ రింగ్ రోడ్, రాబోయే రీజనల్ రింగ్ రోడ్డుకి లోపల పక్క అవుతామన్నమాట మనం ఈ ప్లాటు. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడి నుంచి తుక్కుగూడకి వెళ్ళిపోవాలంటే జస్ట్ మనం ఒక 30-35 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. అక్కడ మనకు తుక్కుగూడ ORR దగ్గర మనకు శ్రీశైలం హైవే కనెక్ట్ అవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే శ్రీశైలం హైవేకి జస్ట్ మనకు ఒక 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాము. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి మంచి ప్లాట్ల కోసం, రీసేల్ ప్లాట్ల కోసం ఇన్వెస్ట్మెంట్ చేయాలని చూస్తున్నారో సో మన ఛానల్ని అయితే వెంటనే కాంటాక్ట్ అయిపోండి. ఇక్కడ మీకు ఏదైతే నంబర్ డిస్ప్లే అవుతుందో ఈ డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే మీరు కాల్ చేసేయండి. ఇక్కడ ప్రైస్ కూడా మనం డిస్ప్లే చేయడం జరిగింది. ఇంత తక్కువ బడ్జెట్లో అంటే ప్లాట్లు ఈ సరౌండింగ్ అయితే ఎక్కడా లేవు. DTCP లేఅవుట్లలో దగ్గర దగ్గర సరౌండింగ్ లేఅవుట్లలో 16,000 17,000 గజం అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. Thank you.